Welcome to our channel. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అరుదైన గ్రహాల కలయిక ఈ రాశుల వారికి అప్పుల బాధలు దూరం, జీవితంలో విజయం సాధించబోతూ ఉన్నారు. గ్రహాల రాశులు స్థితిగతులకు సంబంధించి సెప్టెంబర్ నెల చాలా ముఖ్యమైనది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సూర్యుడు కేతువులు కన్యా రాశిలో చేరుతాయి. ఈ యొక్క కలయిక ఏ రాశుల వారికి ఎక్కువ ప్రయోజనాలు కలిగిస్తుందో చూద్దాం. గ్రహాల రాజైన సూర్యుడు కదలిక మానవ జీవితాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం సూర్యుడు తన సొంత రాశి సింహరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారున కన్యారాశిలోనికి ప్రవేశం చేస్తాడు. సూర్యుని యొక్క సంచారం కన్యారాశిలో సూర్యకేతుల కలయిక సృష్టిస్తుంది. కేతు ఇప్పటికే కన్యారాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జ్యోతిష్యుల యొక్క అభిప్రాయం ప్రకారం కన్యలో సూర్యకేతు కలయిక సుమారు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఇది పలు రాశులకు మంచి చేకూరుస్తుంది. వృషభ రాశి వారు వృషభ రాశి వారికి సూర్యకేతుల కలయిక అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఈ యొక్క కలయిక ఫలితంగా జీవితంలో విజయం సాధిస్తారు. పదోన్నతితో జీతం పెరిగే అవకాశం ఉంది. మీరు వృత్తిలో కొత్త విషయాలు సాధిస్తారు. ఊహించిన ఆర్థికపరమైనటువంటి లాభాలు కలుగుతాయి. సింహరాశి వారు సూర్యకేతు సంచారం ఈ రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు లాభాలు కలుగుతాయి. అప్పుల నుంచి విముక్తి పొందుతారు. ఈ కాలంలో పని ఏ పనైనా సరే అద్భుతమైన విజయాలను సాధిస్తారు. మేషరాశి వారికి సూర్యకేతుల కలయిక వ్యాపారంలో కూడా విశేషమైనటువంటి విజయాలు ఇస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈసారి వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా ఎన్నో విజయాలను పొందుతారు. ధనుస్సు రాశి వారు ధనుసు రాశి వారికి కూడా సూర్యుడు కేతువులు సంపదను ప్రసాదిస్తాడు. పురోభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులకు డబ్బు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. సామాజిక గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో కూడా సంతోషం వెల్లివిరుస్తుంది. వివిధ గ్రహాలపై సూర్యకేతుల ప్రభావం గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్పబడింది. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.